హాయ్ అండి, నమస్తే. ఈరోజు మీకు సీజనల్గా వచ్చే సమస్యల కోసం ఒక మంచి హోమ్ రెమెడీని అయితే చూపించబోతున్నానండి. మనకి సీజన్ వచ్చేసరికి ముఖ్యంగా జలుబు, దగ్గు, గొంతు నొప్పి, గొంతులో గరగర ఇవన్నీ బాధిస్తుంటాయి కదా. దానికోసం మనం మెడిసిన్స్తో పని లేకుండా ఒక మంచి హోమ్ టిప్ని అయితే ఫాలో అయ్యి రిలీఫ్ తీసుకోవచ్చు. ప్రస్తుతం మీకు వింటుంటే తెలుస్తుందేమో, నా గొంతు అయితే కొంచెం గరగరలాడుతుందండి, నొప్పిగా ఉంది, అలాగే కొంచెం బొంగురుగా కూడా అనిపిస్తుంది కదా. దీనికోసం ఇలా ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని దాంట్లో తురుము పెట్టుకున్న అల్లాన్ని కొద్దిగా వేసుకుందాం. మీ దగ్గర తురుముకోవడం అవ్వకపోతే దంచుకునైనా వేసుకోండి, పర్వాలేదు. అల్లంతో పాటు ఇలా పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, మీ దగ్గర దంచిన మిరియాల పొడి లేకపోతే మిరియాలనైనా ఒక 10 వరకు వేసుకోండి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా యాలకుల పొడిని వేసేసి లో ఫ్లేమ్లోనే ఒక 5 నిమిషాల వరకు బాగా మరిగించుకోండి. చూడండి, నీళ్ళని చక్కగా మరిగిపోయాయి కదా. మనం దీంట్లో వేసిన ఇంగ్రీడియంట్స్ తాలూకు సారం అంతా కూడా ఇందులోకి వచ్చేసి ఉంటుంది. ఇవైతే మన ఆరోగ్యానికి చాలా మంచివి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కొద్దిగా కూల్ అవనిద్దాం. ఇప్పుడు ఇలా గ్లాసులో కొద్దిగా తేనెను వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వాటర్ని ఇందులో ఫిల్టర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు దీన్ని మీరు తాగగలిగే వేడున్నప్పుడు తాగేయడమే, అంతే. మనకి రోజుకి 2 టైమ్స్ తీసుకున్నామంటే 2 డేస్లో మనకి మంచి రిలీఫ్ అయితే వస్తుంది. Thank you for watching.